గ్రామీణ బంధుకు సంబంధించినటువంటి సభ ఈరోజు సమ్మె చేయటం అనేది జరుగుతూ ఉంది. ఈ సందర్భంగా కార్మికుల యొక్క హక్కులను కాలరాసే మోడీ ప్రభుత్వము వెనకకు వెళ్ళాలి. ఆ కార్మిక యొక్క చట్టాలను 44 చట్టాలను అదే విధంగా కొనసాగించేటట్టుగా మరి మోడీ ప్రభుత్వం మళ్ళీ ఒక చట్టం తీసుకొని రావాలి. ఆ 4 కోట్లు ఏ అయితే చేసిర్రో అవన్నిటిని కూడా రద్దు చేయాలి అని మేము సిఐటియుగా, సిపిఎం పార్టీగా, అదేవిధంగా ఏఐటియుసి, సిఐటి, మన సిపిఐగా మరి కార్మిక సంఘాల అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ యొక్క ర్యాలీ నిర్వహించడం అనేది జరుగుతూ ఉంది. దేశంలో ఉన్నటువంటి 40 కోట్ల కార్మికులు ఈ రోజు వాళ్ళ హక్కుల కోసము మరి కదం తొక్కటం అనేది జరుగుతూ ఉంది. మోదీ సర్కార్ గుర్తుంచుకో, ఈసారి ఇక్కడ కేసీఆర్కి ఏ గతి పట్టిందో మరి కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వానికి కూడా అదే గతి పట్టేటట్టుగా ఈ 40 కోట్ల మంది కార్మికులు కదం తొక్కి ముందుకు వస్తా ఉన్నారు. కాబట్టి కార్మిక చట్టాలను వెంటనే వెనుకకు మరి ఉల్లంఘించినటువంటి ఆ చట్టాలు ఏవైతే ఉన్నాయో అవన్నిటిని కూడా ముందుకు తీసుకురావాలి. 4.